హాయ్ ఫ్రెండ్స్, నా చేతిలో ఏముందో చూసారా? దీన్ని నల్లేరు అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను యూకేకి వచ్చినప్పటి నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఇది దొరుకుతుందా, ఈ నల్లేరు దొరుకుతుందా అని ఎన్నో షాప్స్లో ట్రై చేశాను. ఈ సంక్రాంతికి రీసెంట్గా ఒక ఇండియన్ షాప్కి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది నాకు లక్కీలీ దొరికిందండి. ఇది అంత మంచిది మెడిసినల్ ప్లాంట్. మీకు కీళ్ళు నొప్పులు, ఎముకలకి అన్నిటికీ దీన్ని పచ్చడిలాగా చేసుకుని తిన్నా, లేకపోతే వంటలో దేనికి వాడుకుని దీన్ని కుక్ చేసుకుని తింటే మీకు హెల్త్కి అంత బెనిఫిషియల్గా ఉంటుంది. సో ఇది ఎక్కడైనా దొరుకుతుందా అని ఎన్నో రోజులు ట్రై చేస్తే చివరికి నాకు ఈ మధ్యన దొరికింది. సరే, దీన్ని మన ఇంట్లోనే కొంచెం గ్రో చేసి ట్రై చేద్దామనేసి ఈరోజు దీన్ని ప్లాంట్ చేస్తున్నాను. సో ఇక్కడ క్లైమేట్ ప్రస్తుతానికైతే చాలా కోల్డ్గా ఉంది కాబట్టి ఇండోర్లో ప్లాన్ చేసి ట్రై చేస్తామని ట్రై చేస్తున్నాను. సో ఆల్రెడీ ఒక 3 పాట్స్ రెడీ చేశానండి. దీంట్లో మట్టి, పెర్లైట్ రెండు ఫిల్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా ఈ నల్లేరు స్టెమ్ తీసుకుని ఒక్కొక్క దాంట్లో ప్లాంట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇండోర్కి మూవ్ చేసి దీన్ని వాటర్ చేసి, లైట్గా వాటర్ చేసి కొన్ని రోజులు కొంచెం క్లైమేట్ బాగా అయ్యేదాకా ఇండోర్లో పెడదాం అనుకుంటున్నాను. కొంచెం క్లైమేట్ బాగా అయ్యాక దీన్ని అవుట్డోర్కి మూవ్ చేస్తాం అనుకుంటున్నాను. I hope ఇది బాగా గ్రో అవుతుంది అనుకుంటున్నాను. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మీ అందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.